కథాభిమానులకి స్వాగతం. అరుణ పప్పు చందనపు బొమ్మ కథా సంపుటంలోని కథలకు స్వాగతం. ఈరోజు వినబోయే కథ లోపలి ఖాళీలు. ఈ కథ రెండు వేల పదకొండులో ఆంధ్రజ్యోతిలో అక్టోబర్ ఏడు ఆదివారం నాడు ప్రచురితమైంది. మరి వినండి, లోపలి ఖాళీలు. ఇక్కడున్న గోళీలు మీ ప్రొఫెషన్, ఇసుక కుటుంబం, నీరు రెండిటినీ తడిపి చల్లగా ఉంచే హాబీ. మీ ముందున్న గాజు గ్లాసు మీ జీవితం అనుకోండి. అప్పుడు మీరు దాన్ని ఏ వస్తువుతో ఎంతెంత నింపుతారో, ఎలా నింపుతారో ప్రయత్నించండి. ఏదీ మిగలకుండా నింపేయాలి. అది పరీక్ష. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ వర్క్షాప్కి వచ్చిన పార్టిసిపెంట్లందరూ దానిలో మునిగిపోయి చిన్నపిల్లల్లా కుస్తీలు పడుతుంటే మాస్టర్లా పర్యవేక్షిస్తున్న సోమ నాకు దగ్గరగా వచ్చి, నిన్నిలా కలవడం భలే బాగుంది లాలిత్య. పేపర్లలో నువ్వు పాఠకుల ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం చూస్తుంటా. నాకు ఈ కార్పొరేట్ కాన్ఫరెన్స్లు, సెమినార్లతోనే జీవితం అయిపోతుంది. సాయంత్రం వేరే కార్యక్రమాలేం పెట్టుకోకే. రామనాథాన్ని కారు అడిగాను, గేట్వే ఆఫ్ ఇండియా వరకు వెళ్ళొద్దాం, బోల్డ్ మాట్లాడాలి నీతో అన్నాడు. ముంబైలోని న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ వాళ్ళు తమ ఉద్యోగుల కోసం నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఈ వర్క్షాప్ను సోమాకిచ్చారు. పనిచేసే చోట సమిష్టిగా మంచి ఫలితాలు సాధించడం ఎలాగో అన్న అంశం మీద నేను రేపు మాట్లాడాలి. హైదరాబాద్ నుంచి అతను వస్తున్నట్టు నాకు తెలీదు. అసలు అతను క్లినికల్ సైకాలజీలో కొనసాగుతున్నట్టే నాకు తెలీదు. పార్టిసిపెంట్లు తమకు తోచినట్టు చేశారు. కొందరు వాటిని పొరలు పొరలుగా నింపారు. ఇంకొందరు నీరు పోసి అందులో ఇసుక పోసి గోళీలు వేసే ప్రయత్నం చేశారు. ఎలా నింపారన్న దాన్ని బట్టి మీరు దేనికెంత ప్రాధాన్యం ఇస్తారో నాకు తెలుస్తుంది అంటూ సోమ ఒక్కొక్కరి గ్లాసు తీసుకుని చూస్తున్నాడు. అందరి దగ్గర ఏదో ఒకటి కొంత కొంత మిగిలిపోయే ఉంది.
ఇప్పుడు చూడండి, ముందు గ్లాసులో గోళీలు పొయ్యాలి. దాని మీద నుంచి ఇసుక పోస్తే చక్కగా కుదురుకుంటుంది. ఇప్పుడు నీరు పోసేయాలి. అన్నీ సరిగ్గా నిండి కనిపిస్తున్నాయా లేదా? కుటుంబానికి, వృత్తికి సరైన పాళలో ప్రాధాన్యతనివ్వాలి. ఒకవేళ పొరపాటున గ్లాసులోంచి గోళీలు కిందకి దొర్లిపోతే వెతికి పట్టుకోగలం. ఇసుక జారిపోతే మళ్ళీ రాదు. ఇవి రెండూ సరిగ్గా అమరాలంటే మీ మనసును ఆహ్లాదపరిచే ఏదో ఒక హాబీ ఉండాలి. లేకపోతే లైఫ్ బోరు కొట్టేసే ప్రమాదం ఉంది. సోమా ప్రసంగం సాగిపోయింది. సాయంత్రం నాలుగు గంటల తర్వాత తయారై పడమటి సముద్ర తీరానికి చేరుకున్నాం. నాకన్నా ముందు కాస్త భుజాలు వంచి నడుస్తున్న ఆయన్ను చూస్తున్నప్పుడు ఏదో అవ్యక్తమైన ప్రాచీన భారాన్ని మోస్తున్నట్టు అనిపించింది. గేట్వే ఆఫ్ ఇండియా వేదికగా రాత్రిని వరించబోతున్న సంధ్యాసుందరి అందాలను చూస్తూ కూర్చుంటే వైజాగ్లో బీచ్ ఒడ్డున కూర్చున్న సాయంత్రాలు మదిలో మెదిలాయి. సోమయాజులు యూనివర్సిటీలో ఎంఏ సైకాలజీ చదువుతున్నప్పుడు మాకు సీనియర్. ఒకటి రెండు కాదు, ఐదారేళ్లు. ఎంఎస్సి మ్యాథ్స్ తర్వాత ఈ కోర్సులో చేరాడని చెప్పుకునేవాళ్ళు. ఎందుకో ఏమిటో అర్థం కాక యూనివర్సిటీ చూరు పట్టుకుని వేలాడే గబ్బిలాల సంతతి కింద కట్టేసి నవ్వుకునేవాళ్ళం. అయితే ఎవరైనా డౌట్లు అడిగితే అతను ఇట్టే తీర్చేసే తీరుని, ముఖ్యంగా ఖణీగా మోగే అతని కంఠస్వరాన్ని చూసి ప్రొఫెసర్ అంత గౌరవము కలిగేది. నా క్లాస్మేట్ మృణ్మయ్ తరచుగా అతని దగ్గరకు వెళ్తూ నన్ను తీసుకెళ్తుంటే కాస్త పరిచయం పెరిగింది. ఆమె సోమా సోమా అని అస్తమానం అంటుంటే ఏదో కథుందిలే అనుకునేవాళ్ళం అందరం. అనుకున్నట్టే వాళ్ళిద్దరూ తర్వాత పెళ్లి చేసుకున్నారని తెలిసింది. మిగిలిన విషయాలేం తెలియలేదు. సముద్రం మీద చీకటి నగరంలోకి ప్రవేశించడానికి సైతం భయపడుతోందా అన్నట్టు వెలుగుతున్నాయి నగరంలో దీపాలు. ఫుట్పాత్ల మీద మెరిసిపోతున్న దుకాణాలను చూస్తూ నడుస్తూ నడుస్తూ తాజ్ హోటల్ వెనకవైపునున్న కేఫ్ లియోపోల్డ్ దాకా వచ్చాం. లోపలికెళదామా? ఇక్కడ బంగాళదుంపతో రకరకాల వంటలు చేస్తారు, చాలా బాగుంటాయి అంటూ దారి తీశారాయన. ఒక్కో బల్ల దగ్గర దేశ దేశాల మనుషులు, రంగురంగుల పానీయాలు, ఏమిటేమిటో ఊహించడానికి వశం కాని స్నాక్స్ పళ్ళేలు అన్నీ కలిపి ముంబైకి మరింత మెట్రో వన్నెలద్దుతున్నాయనిపించింది. ఆయన ఇద్దరికీ ఆరెంజ్ జ్యూస్లు ఏదో స్నాకు చెప్తుంటే కెఫేలోంచి పై అంతస్తుకు దారితీస్తున్న మెట్ల వైపు దృష్టి సారించాను. డాక్టరమ్మా, ఇప్పుడు నీతో మాట్లాడొచ్చా? ఫీజు ఎంతో చెప్తే ఇచ్చుకుంటా అన్నారాయన నేరుగా విషయంలోకి వస్తూ. ఫీజు ముక్కుపిండి వసూలు చేస్తాలండి, మీ దగ్గర మృణ్మయి దగ్గర. ఇంతకీ తనెలా ఉంది? పిల్లలు ఎంతమంది? ప్రశ్నలు సంధించాను.
అందరం బానే ఉన్నాం. బాబు ఇంజనీరింగ్ అయిపోవచ్చింది. మా అమ్మ నాన్న మా దగ్గరికే వచ్చేశారు. మృణ్మయి లెక్చరర్ ఉద్యోగము, సంగీతము అన్నీ భేషుగ్గా ఉన్నాయి. చెబుతున్న సోమ ముఖంలో ఏదో ఉదాసీనత కదలాడటం నా అనుమానమేనా? అందరం బానే ఉన్నాం. బాబు ఇంజనీరింగ్ అయిపోవచ్చింది. మా అమ్మ నాన్న మా దగ్గరికే వచ్చేశారు. మృణ్మయి లెక్చరర్ ఉద్యోగము, సంగీతము అన్నీ భేషుగ్గా ఉన్నాయి. చెబుతున్న సోమ ముఖంలో ఏదో ఉదాసీనత కదలాడటం నా అనుమానమేనా? రాత్రిళ్ళు అకస్మాత్తుగా మెలకువ వచ్చేస్తోంది. తర్వాత నిద్ర పట్టడం లేదు. ఉదయం ఉరుకులు పరుగులు, నిద్ర చాలక నీరసం వచ్చేస్తోంది. ఆపండి మీ చిట్టా, నేనేం ఎంబీబీఎస్ డాక్టర్నా ఇవన్నీ ట్రీట్ చేయడానికి? నవ్వాను. ఉండు లాలిత్య, చెప్పేది శాంతం విను. నా భాష అర్థమయ్యే మనిషి ఇంతకాలానికి కనిపించినప్పుడైనా పూర్తిగా నా మనసు విప్పకపోతే, నా పాపాల చిట్టా చెప్పకపోతే ఇంకెప్పటికీ నన్ను నేను పొందలేను అంటూ గంభీరంగా అయిపోయాడాయన. నీకు మా కుటుంబం గురించి ఏమీ తెలియదనుకుంటాను. అమలాపురం దగ్గర కాలవగట్టునున్న ఒక అగ్రహారం మాది. ఏడున్నరేళ్ల దాకా స్కూల్కు వెళ్ళలేదు నేను. అప్పుడు ఉపనయనం చేసి సంస్కృత పాఠశాలలో చేర్పించారు. పదమూడేళ్ల దాకా సెలవుల్లో తప్ప ఇంటికొచ్చిందే లేదు. అమ్మా నాన్నల్ని అన్నయ్యల్ని వదిలి ఉండలేక ఎంత ఏడ్చేవాణ్ణో చెప్పలేను. విచిత్రం ఏమంటే మా నాన్నదా చదువు కాదు, అన్నయ్యలు మామూలు చదువులే. ఎందుకో మరి నా దగ్గరకు వచ్చేసరికి వేదమే అసలైన చదువని మా నాన్నగారిలో ముద్ర పడిపోయింది. ఇంగ్లీష్ చదువులతో మాలాగా కంపెనీ ఉద్యోగాలు వాడి కింద వీడి కింద పనిచేయడం తప్పదురా అబ్బి, నాలుగు వేద ముక్కలు నేర్చుకున్నావంటే సొంతంగా బతకొచ్చు అంటూ చెప్పేవాళ్ళు. పద్నాలుగో పుట్టినరోజు నాడు అధ్యాపకుల ఆశీర్వచనం తీసుకుని పరుగో పరుగు ఆ స్కూలు వదిలి వచ్చేశాను. ఇంట్లో నాన్నగారికి ఇది నచ్చలేదు, నాతో మాట్లాడలేదు. ఎటూ చెప్పలేక అమ్మ నలిగిపోయేది. అన్నయ్యలు పెద్దవాళ్లే ఎగిరిపోయారు కనుక ఇంట్లో నాతో మాట్లాడేవాళ్లే లేరు. పట్టుదలగా ఆరు నెలల పాటు చదివి పదో తరగతి పాస్ అయ్యాను. తర్వాత బీఎస్సీ చదువుతున్నప్పుడు నీరజ పరిచయం అయింది. ఒకరినొకరు చూడలేక ఒక్కరోజైనా ఉండలేకపోయేవాళ్ళం. కాలవగట్లు, కాకినాడ బీచ్లు, యానాం దగ్గర గోదావరి స్నానాలు, లంకల్లో నైట్ అవుట్లు, అబ్బో గొప్ప ప్రేమ కథలే. యూనివర్సిటీలో ఎంఎస్సీ మ్యాథ్స్ సీట్ వచ్చి చేరుతానన్నప్పుడు కూడా నాన్నగారు మొహం ఎత్తలేదు. నీరజ ఫీజు సాయం చేస్తే చేరిపోయి ట్యూషన్లు చెబుతూ బండి లాక్కొచ్చేవాణ్ణి.
చదువు అయ్యాక ఎక్కడైనా లెక్చరర్గా చేరి పెళ్లి చేసుకోవచ్చని అనుకున్నప్పుడు ఇంట్లో చెప్పాం. పెద్ద గొడవ. నీరజ కులమేదో అడిగి రమ్మన్నారు. అలాగ అడగటానికి నాకు మొహం చెల్లలేదు. ఆమె ఎంత అడిగినా ఈ కారణం చెప్పలేకపోయాను. నామోషిగా అనిపించింది. ప్రేమకు అడ్డురాని కులం పెళ్లికి అడ్డవుతుందా అని ఆమె నిలదీస్తే ఏం చెప్పేది? అలాగని ఇద్దరమే వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం మాకిద్దరికీ ఇష్టం లేని పని. దాంతో అకస్మాత్తుగా కథ ఆగిపోయి మా దారులు వేరైపోయాయి. ఆరు నెలల్లోనే ఆమె గుండె జబ్బుతో మరణించిందని తర్వాత తెలిసింది. అంత చిన్న వయసులో ఏం గుండె జబ్బు? ఆత్మహత్యేమో అన్నాను సాలోచనగా. తప్పు లాలిత్య, అంత మాట అనుకు. ఆమెకు గుండె జబ్బున్న మాట నాకు ముందే తెలుసు. ఆ రోజుల్లో అది అరుదే, పెద్ద మందులు దొరికేవి కాదు. ఇప్పట్లాగా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు ఊరూరా లేవు కదా. కోనసీమలో అసలే లేవు. నిజానికి ఆమెకు వైవాహిక జీవితము మాతృత్వము నిషిద్ధమని డాక్టర్లు వాళ్ళ ఇంట్లో ముందే చెప్పారు. అలాగని అంత త్వరగా కడతేరిపోతుందని అనుకోలేదు. అవన్నీ తెలిసినా మీరిద్దరూ అంత క్లోజ్గా తిరిగారంటే దానివల్లే అర్ధోక్తిగా ఆపాను. లేదు లేదు, అలాంటిదేమీ జరగలేదు. నా చేతిలో ఆమె చెయ్యి ఉంటే చాలు, ఆమె నాతో ఉంటే చాలు, జీవితం కులాసాగా గడిపేయగలను అనుకునేవాణ్ణి. మరి నేనేమీ భగ్న ప్రేమికుల్లాగా తిరిగేవాణ్ణి కాదు యూనివర్సిటీలో. ఎందుకంటే ఆమె ఆలోచన నాతో ఉందన్న భరోసా. పెళ్లి జరగడం జరగకపోవడం పెద్ద విషయమే కాదనిపించేది. నీరజ చనిపోయిందని తెలిసినప్పుడు మాత్రం పిచ్చివాణ్ణి అయిపోయాను. దాని నుంచి తేరుకోవడానికి తెగ చదివేవాణ్ణి. ఏమిటి మనసు, ఎందుకు ఒక మనిషి అంటే అంత ప్రేమ, అసలు ప్రేమంటే ఏమిటి, మృత్యు అంటే ఏమిటి, జీవితానికి అర్థం ఏమిటి, వీటికి సమాధానాలు తెలుసుకోవడానికి సైకాలజీ అని ఇంకోటని చదువుతూనే ఉండేవాణ్ణి. అప్పుడే మృణ్మయి వచ్చిందన్నమాట మీ జీవితంలోకి. అవును. అయితే మీరందరూ అనుకున్నట్టు మా మధ్య ప్రేమ కథ ఏమీ జరగలేదు. ఆమె నన్ను ఇష్టపడిన మాట నిజమే. నేను సైకాలజీలో పీహెచ్డీ పూర్తి చేసి మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాక వాళ్ళ నాన్నగారు వచ్చి మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడారు. నీరజ కాదన్నప్పుడు ఇక ఎవరైనా ఒకటే అనిపించి నేను సరే అనేశాను. ఇక అంతా దారిన పడ్డట్టేగా, ఇప్పుడేమిటి ఇబ్బంది మరి అడిగాను. ఆ పాటికి రెండేసి జ్యూస్లు స్నాక్స్ పూర్తయ్యాయి. కారు డ్రైవర్ని పిలిచి వెనక్కి ఎన్ఎఫ్సికి వచ్చేశాం. రాత్రి పదకొండు అవబోతోంది. సోమా చెబుతున్నది ఇంకా పూర్తి కాలేదు.
నేను నా గదిలోకి వెళ్ళి పడుకోవాలా వద్దా? నా ఆలోచనను గమనించినట్టే కాసేపు నా గదిలో కూర్చో లాలిత్య, రేపు ఉదయం ఆరింటికే నా ఫ్లైట్, అప్పటికి మాట్లాడటం కుదరదు, ఫోన్లో చెప్పగలిగే విషయమూ కాదు అని చెప్పారు సోమయాజులు. సరేనని సోఫాలో కాళ్ళు మఠం వేసుకుని విశ్రాంతిగా కూర్చున్నా. ఆరు నెలలుగా అకస్మాత్తుగా నీరజ గుర్తొస్తోంది. అర్ధరాత్రి లేచి కూర్చుంటున్నా. ఆమె నిజంగా చనిపోలేదేమో, అదొక గాలివార్తేమో, నేను ఆమె నిర్జీవ దేహాన్ని చూడలేదు కనుక తనెక్కడో బతికే ఉందేమో అనిపిస్తోంది. అలాంటప్పుడు మృణ్మయిని పెళ్లి చేసుకోవడం తప్పే కదా. అదొక రకమైన మాయలా ఉంటుంది. నాకేమీ అర్థం కాలేదు. అకస్మాత్తుగా ఎందుకీ అసందర్భపు భ్రాంతి ఈయనలో? నా మొహమే పెద్ద ప్రశ్నార్థకంగా తోచిందేమో. ఆయన చెప్పడం కొనసాగించారు. మృణ్మయి ఇంట్లో అందరూ బాగా చదువుకున్నవాళ్లు. తండ్రి కూతుళ్ల మధ్య వ్యవహారమంతా ఇంగ్లీష్లోనే నడిచేది. నేనేమో తెలుగు మీడియం చదువు. ఏదో నట్టుతూ నాంచుతూ నడిపించడమే తప్ప ఆమెలా నేను అనర్గళంగా మాట్లాడలేను. దాంతో ఆమె త్వరగా ఉద్యోగంలో పైపైకి వెళ్ళిపోయింది. నేనున్న చోటే ఉండేవాణ్ణి. న్యూనత వల్ల ఆమెతో సరిగా ప్రవర్తించలేకపోయేవాణ్ణి. చిన్న చిన్న తగువులు, వాటితో నెలేసి రోజులు మాట్లాడకుండా గడపటాలు, ఇలాంటివి చోటు చేసుకునేవి. వీటితో విసిగిపోయి ప్రొఫెషనల్ సక్సెస్ మీద దృష్టి పెట్టాను. సంస్కృతం నుంచి ఆరు నెలలలో మామూలు చదువుకు వచ్చిన వాణ్ణి, నీరజపోయిన బాధను భరించి సైకాలజీలో పీహెచ్డీ పూర్తి చేసిన వాణ్ణి కాసింత ఇంగ్లీష్ నేర్చుకోలేనా అని నాలో పట్టుదల వచ్చేసింది. బాగా ప్రాక్టీస్ చేసి ఏడాదిలో ఇంగ్లీష్లో పట్టు సాధించాను. ఇంట్లో కూడా క్లయింట్లను చూసేవాణ్ణి. వాళ్లలో ఆడవాళ్లుంటే మృణ్మయి తట్టుకోలేకపోయేది. వాళ్ళొచ్చి వెళ్ళాక కేసంతా ఆరాలు తీసేది. నా సెల్ ఫోన్ తీసి ఏ నెంబర్లకు మాట్లాడానో, ఎవరికేం మెసేజ్లు ఇచ్చానో అని చూసేది. ఎవరికైనా సాయంత్రం ఆరున్నరకు రమ్మని మెసేజ్ పెట్టడమో ఫోన్లో చెప్పడమో చేస్తే ఇక ఆ సమయానికి నేను ఎక్కడికి వెళ్తున్నానో అని కనిపెట్టుకునేది. ఎప్పుడు చూసినా గొడవలు. తనకు కావాల్సిందేదో నా దగ్గరున్నట్టు, దాన్ని సాధించుకోవడం తన హక్కు అన్నట్లు ఉండేది తన ప్రవర్తన. కాస్త పరధ్యానంగా ఉంటే ఆ పోయినావిడ గురించేనా లేకపోతే ఇంకెవరి గురించి అని కావాలని కెలికి గొడవ పెట్టుకునేది. నిజానికప్పుడు నీరజ్ గురించే కాదు, ఇంకే మనిషి గురించి ఆలోచించే స్థితిలో ఉండేవాణ్ణి కాదు. నా శ్రద్ధంతా కెరీర్ మీదే. బాబు చదువు పూర్తవబోతూ నేను నిర్దేశించుకున్న లక్ష్యాలు సాధించాననుకున్నాక చూస్తే మృణ్మయి తీరు పూర్తిగా మారిపోయింది. కాలేజీకి వెళ్ళొచ్చి తన పాటికి తాను చదువుకునేది కాస్త ఇరుగు పొరుగు ఆడవాళ్లతో కలిసి లలితా సహస్రం నేర్చుకునేందుకు వెళ్ళేది. దాని తర్వాత సంగీతం క్లాసులకు వెళ్ళడం మొదలుపెట్టింది. సంగీతమా?
అదే నాకు ఆశ్చర్యం అనిపించింది. నలభై ఏళ్ళు వచ్చాక సంగీతం ఏమిటని అడిగితే, ఏ నువ్వు ముప్పై ఏళ్ళు దాటాక ఇంగ్లీష్ నేర్చుకోలే, ఇది అంతే అనేసింది. విచిత్రంగా తను దాంతో పూర్తిగా మారిపోయింది. అది వరకు నా పట్ల ఉన్న అతిశ్రద్ధే అను, అనుమానమే అను, అదంతా తగ్గిపోయింది. ఎప్పుడో మాట్లాడితే ఒకటి అరా మాటలు. నేను క్లయింట్లతో మాట్లాడేది చెవిన పడ్డట్టే ఉండదు. మా వాగ్యుద్ధాలకు జడిసి మా ఇంటికి రావడానికే భయపడేవారు మా అమ్మా నాన్నలు. ఇప్పుడు తనని దేవత అంటున్నారు. తాను నేర్చుకోవడమే కాకుండా గవర్నమెంట్ స్కూళ్లలో పిల్లలకు సంగీతం క్లాసులు చెప్తోంది. వేరే రెండు స్కూళ్లలో టీచర్లను పెట్టి మరీ పాఠాలు చెప్పిస్తోంది. అక్కడికి వెళ్ళడం అంటే ఎంత ఉత్సాహమో తనలో. ఎందుకొచ్చిందంటే వినదు. ఎక్కడికైనా హాయిగా తిరిగొద్దామంటే రాదు. డూప్లే ఇల్లు, బెంజ్ కారు ఏమీ పట్టనట్టే ఉంటుంది. అదంతా పోనీ అనుకుంటే నాకిప్పుడు నీరజ గుర్తు రావడం ఏంటో, లోపల లోపలే గిల్టీ ఫీలింగ్ ఎందుకో తెలియడం లేదు అన్నాడాయన నిరుత్సాహంగా. ఇప్పటిదాకా అర్థం కాకుండా లోపల లోపలే తిరుగుతున్నదేదో నాకిప్పుడు చప్పును మెరిసింది. సాధారణంగా మనుషులు తమలోని శక్తియుక్తులను ఇతరులను మెప్పించడంలోనే వ్యర్థం చేసుకుంటారు. సంపాదననో, హోదానో, ప్రతిభనో నలుగురిలో ప్రదర్శించి సంతృప్తి పడతారు. నేనేమిటి అన్న ప్రశ్న వేసుకుని దానికి సమాధానం వెతుక్కుని ఆ దారిలో నడవడానికి చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యం మృణ్మయికుంది. దాంతోనే ఆమె సత్యాసత్యాల కవతలి సాఫల్యాన్ని సాధించింది. దేన్నైనా పొంది తృప్తిపడే స్థాయి నుంచి తనను తాను ఇవ్వడంలో సంతృప్తి చెందుతోంది. ఈయనేమో వృత్తిలో తానంతటి వాడు లేడనిపించుకున్నాక ఇక దేనికోసం పరిగెట్టాలో తెలియని అయోమయంలో ఒకనాటి ప్రేమను గుర్తు చేసుకుని బాధపడుతున్నాడు. ఏమిటి ఆలోచనలో పడ్డావు లాలిత్య? నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను కదా. నాకేదో తక్షణ పరిష్కారం ఇస్తావని కాదు గాని ఎందుకో చెప్పుకుంటే కాస్త తేలిక పడతాననిపించింది అన్నాడాయన గొంతులో క్షమాపణ ధ్వనిస్తుంటే. ఇబ్బందేం లేదులేండి. నాకు తెలిసి దాదాపు అందరికీ లోపల లోపల ఏదో తెలియని వెలితి, ఒక పరిపూర్ణ ప్రేమానుభూతి కోసం ఎడతెగని అన్వేషణ ఉంటూనే ఉంటాయి సోమా. సమస్య ఏంటంటే ప్రతి వాళ్ళు తమ లోపలి ఖాళీల్ని వేరే ఓ మనిషి పూరించగలరని అనుకుంటారు. అక్కడే వస్తుంది చిక్కంతా. ఇంకో వ్యక్తితో జీవితానికి పరిపూర్ణత వస్తుందన్న ఆలోచనతో ప్రీ ఆక్యుపై అయిపోయి వాస్తవంలో అటువంటిది జరగకపోయేసరికి నిరాశపడతారు. తప్పంతా అవతలి వాళ్ళ మీదకు నెట్టి వాళ్ళను వాళ్ళు క్షోభ పెట్టుకుంటారు. మీరు మీ లోపలి ఖాళీని ముందు నీరజ్తో పూరించుకున్నారు. అది కుదరక వృత్తిలో ఎదుగుదలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మృణ్మయి తన జీవితానికి పరిపూర్ణత మీతో అనుకుంది. తర్వాత తాను దిశ మార్చుకుంది.
కోరిక అన్ని దుఃఖాలకు మూలమని బోధిస్తున్నావన్నమాట. కొంపతీసి మనం కూర్చున్నది రావి చెట్టు కిందనా ఏమిటి అంటూ పైకి కిందకి చూస్తున్నట్టు నటిస్తూ నవ్వారు సోమ. మీ ఆధ్యాత్మిక దుఃఖం నాకు అర్థమైందిలేండి అన్నాను. దుఃఖంలో మళ్ళీ రకాలు కూడానా? అదేమైనా డ్రింకా రకరకాలు ఉండడానికి? గట్టిగా ఒక్క పెట్టు నవ్వాడాయన. అంత నవ్వాల్సిందేం లేదు. శారీరక అనారోగ్యం, మానసిక వియోగం వల్ల కలిగే వాటిని ఆధ్యాత్మిక దుఃఖం అంటారు. మిగిలిన వాటికి ఇంకొన్ని పేర్లున్నాయి. వాటి సంగతి వదిలేయండి. కానీ మీ బాధ వ్యధ తీరడానికో మార్గం కనిపిస్తోంది. మళ్ళీ ఇదేం తిరకాసు పెట్టావు? బాధ ఏమిటి, వ్యధ ఏమిటి? రెండూ ఒకటే కాదా? కాదు. కలియబెట్టడం వల్ల కలిగేది బాధ, భయపెట్టేది వ్యధ. గతం మీకు కలిగిస్తున్నది బాధ, వ్యధ కూడాను. కళ్ళెత్తి ఎదురుగా చూస్తే గోడకున్న క్యాలెండర్లో అమ్మవారి పసుపచ్చని ముఖం, విశాలమైన నయనాలు, అభయమిస్తున్నట్టు చిరునవ్వు కనిపించాయి. ఏదో అవ్యక్తమైన అనుభూతి కలిగింది. రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకున్నాను. యా దేవి సర్వభూతేషు ప్రేమరూపేణ సంస్థిత నమస్తస్మై నమస్తస్మై. పెదవులు చిన్నగా పలికాయి. అర్ధరాత్రిపూట నీ గోలేమిటి, నన్ను వదిలే మహానుభావా అని దండం పెడుతున్నావా లాలిత్య అంటూనే సోమ వెనక్కు తిరిగి ఆ క్యాలెండర్ను చూశారు. ఆ తల్లి వర్షించే వాత్సల్యంతో నా మనసు నిండిపోయినట్టు అనిపించింది. సోమయాజుల సమస్యకు పరిష్కారము లభించినట్టే. మృణ్మయి అందరిలాంటి మనిషి కాదు. ప్రొఫెషనల్ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూనే అంతరంగంలోని శూన్యాన్ని గమనించుకుంది. తనను తాను ఎక్స్టెండ్ చేసుకోవడం ఎలాగో ఆలోచించుకుంది. ఆలోచనను పక్కాగా అమల్లోకి పెట్టింది. నాకు అనిపించింది ఇది. దాన్నే బయటికి చెప్పాను. మృణ్మయి వెతుకులాటకు సంబంధించి మీరు గమనించింది నిజమే అయి ఉండొచ్చు. అయితే ఆమె తనలోని ఖాళీలను సంగీత సాహిత్యాలతో పూరించుకుంటోంది. చక్కని రాజమార్గములుండగా సందుల దూరనేలనే మనసా అన్న త్యాగరాజ తత్వ విచారం ఆమెకు బాగా తలకెక్కింది. ఆ స్వరాలే ధారలుగా కురిసి ఆమెను ప్రేమామృత స్వరూపిణిగా చేశాయి. అందరితో ప్రేమగా ఉంటుందన్నారు చూడండి, దానికదే నిదర్శనం. మీ అమ్మా నాన్నలనే తీసుకోండి. దేవతరా అన్న మాట వాళ్ళు ఉత్తుత్తునే అనడం లేదు. కేవలం కోడలిగానే చూస్తే వాళ్ళు మీలాగా దుఃఖపడుతురేమో.
సోమ ఆలోచనలో పడ్డారు. లోహం వేడిగా ఉన్నప్పుడే వంగుతుంది. మీరామెను డూప్లే ఇల్లు, బెంజ్ కారు, బంగారాల్లాంటి సందుల్లోంచి వెళితే పట్టుకోలేరు, ఆకట్టుకోలేరు. తను ఎంచుకున్న రాజమార్గంలోకి ప్రవేశించడం ఎలాగో చూడండి. మృణ్మయి ఎక్కువ దూరమే వెళ్ళిపోయింది కానీ మీ జన్మ సంస్కారం మాత్రం తక్కువదా? తప్పక అందుకుంటారు. చూడండి. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి నా గదికొచ్చేసి ఏదో సంతృప్త భావనతో హాయిగా నిద్రపోయాను. ఇది లోపలి ఖాళీలు. నిజంగా ఏం కథ! మన లోపలి ఖాళీల్ని ఎలా పూరించుకోవాలో నేర్పించే కథ ఇది. ఈసారికి వచ్చేసారి మరో కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.